ఏపీలో ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో అత్యంత ఉత్కంఠ రేపిన నియోజకవర్గాల్లో ఒకటి Pitapuram. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓటమి పాలైన Pawan kalyan తొలిసారి Pitapuram నుంచి బరిలోకి దిగడమే ఇందుకు కారణం. అయితే Pawan ఎన్నికను తన భుజాలపైన వేసుకుని అంతా తానై వ్యవహరించిన TDP నేత SVSN Varma తాజాగా విదేశీ పర్యటన ముగించుకొని వచ్చిన Chandrababuతో భేటీ అయ్యారు. Pitapuramలో అసలు ఏం జరిగిందో ఆయనకు వివరించారు. Chandrababuను హైదరాబాద్ నివాసంలో కలుసుకున్న వర్మ Pitapuram ఎన్నికలు జరిగిన తీరును వివరించారు. ఇక స్థానికంగా Pawan kalyanకు తాము అందించిన మద్దతు గురించి తెలియజేశారు. అలాగే Pawanకు అనుకూలంగా Pitapuramలో జరిగిన పోలింగ్, ఆయన మెజారిటీ పైన కూడా వివరణ ఇచ్చారు. Pawan గెలుపుకు దోహదం చేయబోతున్న అంశాలన్నీ కూడా Chandrababuకు వర్మ వివరించినట్లుగా తెలుస్తుంది. అలాగే TDP శ్రేణులు Pawanకు మద్దతుగా ఓట్ల బదిలీ కోసం ఎలా పనిచేశాయన్నది వివరించారు. అనంతరం దీనిపైన వర్మ ఒక ట్వీట్ కూడా చేశారు. రాష్ట్రంలో Pawan kalyan అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారని Chandrababuకు వివరించినట్లుగా వర్మ ట్వీట్లో పేర్కొన్నారు. దీంతో ఆయన ట్వీట్కు స్పందనగా Janasena క్యాడర్ కూడా తమ రాష్ట్రంలో అదేవిధంగా TDP విజయం కోసం పనిచేసినట్లుగా ట్వీట్లు పెడుతున్నారు. మరికొందరు వర్మ త్యాగాన్ని అభినందిస్తున్నారు. మరోవైపు Pitapuramలో Pawan kalyan దాదాపు 50,000కు పైగా మెజారిటీ వస్తుందని అటు Janasena ఇటు TDP నేతలు ఇప్పటికే ఒక అంచనా వేసుకున్న విషయం తెలిసిందే.